Welcome to Siti Daily News. విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయుని పాత్ర వెలకట్టలేనిదని, సమాజంలో ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని వాగేశ్వరి విద్యా సంస్థల ప్రిన్సిపాల్ అప్పని లక్ష్మణ్ పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని స్థానిక ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి మార్గంలో ప్రయాణించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. వేడుకను పురస్కరించుకొని విద్యార్థులు కళాశాల ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు పుప్పిరెడ్డి శ్రీధర్ రెడ్డి, వెన్నంపల్లి మహేందర్, సాగర్, గడికొప్పుల శ్రీనివాస్, నరేష్, చంద వెంకటరమణ, చిలుకూరి వంశీ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లక్షలు. ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని మన వాగేశ్వరి విద్యా సంస్థల్లో ఘనంగా జరుపుకుంటున్నాము. ఇతని యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం అనేది చాలా అరుదు. ఎక్కడ కూడా కాలేజీలలో చేయరు. అది ఓన్లీ మన వాగేశ్వర కాలేజీకి మాత్రమే సాధ్యము. ఎందుకంటే మనం ఏదైనా ఏ ప్రోగ్రామ్ అయినా చేయగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. ఎన్నో కాలేజీలు వచ్చినాయి, ఎన్నో కాలేజీలు పోయినాయి. మీకు సకల సౌకర్యాలు కల్పిస్తూ అన్ని వేళలా చదువులో, సాంస్కృతిక కార్యక్రమాల్లో, ఆటలలో అన్ని వేళలా మిమ్మల్ని ప్రోత్సహిస్తాము. అంతేకాకుండా మీకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఈ యొక్క విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. ఆ, ఏదో మా డబ్బులు సంపాదించాలనో, కోట్లు లక్షలు సంపాదించుకోవాలనో, ఇంకేదో చేయాలని కాదు. పేద విద్యార్థులను మంచి విద్యను అందించి సద్మార్గంలో వారిని ప్రయాణించే విధంగా చూస్తాము. చూడడానికి ఎల్లవెల్లలా మేము కృషి చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈ ప్రోగ్రాం అంతా కూడా ఇంత పెద్ద మొత్తంలో చేసినటువంటి మన ఫైనల్ ఇయర్ విద్యార్థులకు నా యొక్క అభినందనలు.